నా పేరు ఎడ్ల రమేష్, సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు, కరీంనగర్. నిన్న చిగురుమామిడి మండల కేంద్రంలో ఉచిత వైద్య శిబిరం రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించింది. దీంట్లో చిగురుమామిడి లోకల్ ఆశా కార్యకర్తలు, అట్లాగే చుట్టుపక్కల గ్రామం రేకొండ, మిగతా గ్రామాలకు సంబంధించి కొంతమంది ఆశా కార్యకర్తలను ఈ ఉచిత వైద్య శిబిరంలో పాల్గొనాలని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఉచిత వైద్య శిబిరంలో రకరకాల డాక్టర్లు పాల్గొన్నారు, అంత బాగానే ఉంది. వైద్య శిబిరాలు చేయాలి, ఏ విలేజ్కి ఆ విలేజ్ చేయడం కరెక్టే. కానీ ఒక విలేజ్లో పనిచేసే ఆశా కార్యకర్తలు ఇంకో విలేజ్లో వినియోగించుకోవడం వల్ల వారికి ఆర్థిక ఇబ్బందులు వస్తున్నాయి. కానీ ఆర్థిక ఇబ్బందులే కాదు, నిన్న ప్రాణ నష్టం జరిగేటువంటి పరిస్థితి కూడా నిన్న దాపురించిన పరిస్థితి ఉంది. రేకొండ ఆశా కార్యకర్తలు సరోజన మరియు తిరుమల అనే ఆశా కార్యకర్త వైద్య శిబిరం ముగిసి తమ ఊరికి వెళ్ళే క్రమంలో పెద్ద మేజర్ యాక్సిడెంట్ జరిగింది. ఆ యాక్సిడెంట్ జరిగినప్పుడు వైద్య శిబిరం నిర్వహించుకున్న అధికారులు కనీసం పరామర్శ చేసింది లేదు, మాట్లాడింది లేదు, రూపాయి ఇచ్చింది లేదు. మందుల గురించి కానీ, టెస్టుల గురించి కానీ, వాళ్ళ ఆరోగ్య పరిస్థితుల గురించి కూడా మాట్లాడిన పరిస్థితులు లేకుండా ఉంది. ఆశా కార్యకర్తలను ఇట్లా పనిలో పెట్టుకోవడం ఇది పద్ధతి కాదు. వాస్తవానికి ఆశా కార్యకర్తలు తమ ఫీల్డ్లో తమ సర్వేలో పనిచేయాలి. ఏమైనా ఉంటే తన గ్రామంలో వైద్య శిబిరం ఏదైతే ఉంటే ఆ వైద్య శిబిరంలో ఆశా కార్యకర్తలు తగు సేవలు ఇవ్వాలి తప్ప, మండలంలో ఎన్ని గ్రామాలు ఉంటే అన్ని గ్రామాలలో హెల్త్ శిబిరాలు పెట్టుకుంటా ఆశా కార్యకర్తలకు పిలుచుకుంటా బెదిరింపులు ధోరణులు చేసుకుంటా ఎక్కడ పడితే అక్కడికి రావాలని మండల స్థాయి అధికారులు బెదిరిస్తూ, సూపర్వైజర్లు బెదిరిస్తూ మాట్లాడుకుంటూ రావడం జరిగింది. నిన్న ప్రమాదం జరిగినప్పుడు ఎవరు బాధ్యత వహిస్తారు? వారికి అనేక ఇబ్బందులు. ఇప్పుడు చాలామందికి వీళ్ళు ఇక్కడ ఉన్న వారికి కూడా లోపలి దెబ్బలు గట్టిగా తగిలిన పరిస్థితి ఉంది. వాళ్ళు ఇప్పటి వరకు కూడా ఆర్థిక పరిస్థితి బాగాలేక హాస్పిటల్ పోలేని పరిస్థితి ఉంది. కనీసం అధికారులు డిపార్ట్మెంట్ నుంచి రూపాయి ఇవ్వరు. ఆశా కార్యకర్తకు రేపు కాలు తిరిగినా ఇంకేమైనా ప్రమాదవశాత్తు ఇంకేం జరిగినా కూడా డిపార్ట్మెంట్ నుంచి కానీ ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి కూడా ఇచ్చిన పరిస్థితి లేవు. గతంలో ఆశా కార్యకర్తలు వీళ్ళు కూడా మనుషులే కదా, అందరు మనుషులు బాగుండాలని హెల్త్ శిబిరాలు పెడతా ఉన్నారు, అందరు ఆరోగ్యాలు బాగుంటున్నాయి. అదే ఆరోగ్యాలు బాగుండాలని పనిచేసే, నిరంతరం పనిచేసే ఆశా కార్యకర్తలకు వాళ్ళ ఆరోగ్యాలు దెబ్బతింటే మీరేమో స్పందించలేరు అంటే వీళ్ళు మనుషులు కాదా, వీళ్ళని పట్టించుకోవాల్సిన అవసరం లేదా? ఆశా కార్యకర్తలు మీలాగా మనుషులే, అందరికీ ప్రభుత్వ ఉద్యోగులకు ఉన్నట్టే వీళ్ళందరూ కూడా ఈఎస్ఐ, పిఎఫ్, ఇన్సూరెన్స్, ప్రమాద బీమా సౌకర్యం, ఏదైనా ప్రోగ్రామ్ చేసినప్పుడు ఆటో ఛార్జీలు, బస్ ఛార్జీలు, వాళ్ళకి కావాల్సిన ఇంటి నుంచి వెళ్ళి మళ్ళీ ఇంటికి పోయేదాకా ప్రతి బాధ్యత హెల్త్ డిపార్ట్మెంట్ అనేది తీసుకోవాలి తప్ప ఏదో బానిస లెక్క పని చేసుకుంటాం మా ఇష్టం నాటు నడుస్తుంది అంటే ఊరుకునేది లేదు. రాబోయే రోజుల్లో ఇది జిల్లా కలెక్టర్ గారికి, అట్లాగే మంత్రి గారికి, ఇక్కడ లోకల్ కూడా లోకల్ మినిస్టర్ కూడా ఆయనకు కూడా ఈ విషయం తెలియజేస్తున్నాం. కాబట్టి ఆశా కార్యకర్తలు ఈ రోజు నుంచి మీరు హెల్త్ శిబిరాలలో ఎక్కడున్నా కూడా మీ విలేజ్ వరకు, మీ సర్వే వరకు మీరు పరిమితం కావాలి తప్ప జిల్లాలో ఎక్కడ పెట్టినా కూడా పనికిరాని పనులు, పనికిరాని సర్వేలు, పనికిరాని ఏ ప్రోగ్రామ్స్ ఇచ్చినా కూడా రూపాయి ఇవ్వకుండా బానిసత్వంగా పనిచేసే ఏ స్కీమ్ అయినా ఏ పని అయినా మీరు ఎవరు చేయొద్దు. దీనికి సిఐటి ఎప్పుడు అండదండలు ఉంటుంది. మనమందరం ఐక్యంగా ఉండి రాబోయే రోజుల్లో ఈ ఇన్సూరెన్స్, ప్రమాద బీమా సౌకర్యం, ESI, PF, gratuity తదితర సౌకర్యాల కోసం అందరం పోరాడదాం. దయచేసి అందరూ సహకరించాలి. ఈ విషయంలో జిల్లా కలెక్టర్ గారు కూడా ఆశా కార్యకర్తల విషయంలో ఇట్లా ప్రమాదాలు జరుగుతున్నాయనే విధంగా రాష్ట్ర ప్రభుత్వ దృష్టికి తీసుకుపోవాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నా.